కంప్యూటర్ ఎక్కువ వాడే వాళ్ళలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Hi, this is Doctor Sindhuja, consultant ophthalmologist, Krishna Hospitals, Vijayawada. Computer ఎక్కువ వాడే వారిలో computer vision syndrome అనేది ఉంటుంది. computer vision syndrome అనేది వి- ఎవరిలో ఉంటుంది అంటే usually I T sector most common, government employees, desktop ఎక్కువ వాడేవాళ్ళు, లేదంటే నార్మల్గా ఇప్పుడు పిల్లలు కూడా ఎక్కువ ఐప్యాడ్స్ వాడడం లేదంటే సిస్టమ్స్ వాడడం అనేది జరుగుతుంది. వీరందరిలో మన computer vision syndrome అనేది చూడొచ్చు. వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మోస్ట్ కామన్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ రూల్ అండి. ట్వంటీ ట్వంటీ రూల్ అనేది వెరీ ఇంపార్టెంట్. ట్వంటీ మినిట్స్కి ఒకసారి ట్వంటీ సెకండ్స్ బ్రేక్ డెఫినెట్గా తీసుకోవాలి. లేదంటే కంటి కండరాలు అలసత్వానికి గురయ్యి మనకి హెడేక్ లేదంటే ఫెటిగబిలిటీ అనేది వస్తుంది. సో ట్వంటీ మినిట్స్కి ట్వంటీ సెకండ్స్ బ్రేక్ తీసుకుని దూరం చూడాలి. ఇంకొకటి, కంటి రెప్పలు కొట్టడం అనేది మర్చిపోతాం మనం స్క్రీన్ చూస్తున్నప్పుడు. అది నార్మలే, కానీ మనం మానిటర్ చేసుకుని కంటి రెప్పలు సరిగ్గా కొడుతున్నామా లేదా, బ్లింక్ రేట్ అంటాం, అది మానిటర్ చేసుకోవాలి. ఇంకొకటి పోస్చర్ కరెక్షన్, అది వెరీ ఇంపార్టెంట్. పోస్చర్ కరెక్ట్గా ఉందా లేదా, మనం చైర్ సరిగ్గా కూర్చుంటున్నామా లేదా, స్క్రీన్ పొజిషనింగ్, కంటి లెవెల్ కన్నా స్క్రీన్ అనేది కింద ఉండాలి. కింద ఉన్నప్పుడు మనం కంటి రెప్పలు కిందకు చూస్తాయి కాబట్టి మనకి డ్రైనెస్ అనేది అవాయిడ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం computer vision syndrome వచ్చే వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ చేయొచ్చు. Thank you.
మరిన్ని వివరాలకు nine zero three zero three five zero three two five నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, Police Control Room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, Governerpet, Vijayawada.